భోగి సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా యువజన విభాగం ఆధ్వర్యంలో యువజన విభాగం అధ్యక్షులు సోదరులు జిల్లా అధ్యక్షులు కొరివి చైతన్య వరాగారి యొక్క ఆధ్వర్యంలో భోగి పండుగ సంబరాలు ఘనంగా ఈరోజు విజయవాడ నగరంలో ఏర్పాటు చేస్తాం జరిగింది. ఏదైతే ఈ రాష్ట్రం రాబోయే రోజుల్లో మళ్ళీ వచ్చే సంక్రాంతికి మళ్ళీ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పరిపాలన మళ్ళీ ఉండాలి అని చెప్పని ఆయన చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, ఆయన చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రానికి మళ్ళీ ఎంతో అవసరం అని చెప్పని ఈరోజు విజయవాడ నగరంలో కార్పొరేటర్లు కానివ్వండి, వివిధ అనుబంధ విభాగాల అధ్యక్షులు కానివ్వండి, ఉపాధ్యక్షులు కానివ్వండి, తూర్పు నియోజకవర్గం సంబంధించిన పెద్దలు కానివ్వండి, ప్రతి ఒక్కరు గారు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని భోగి సంబరాలు ఘనంగా నిర్వహించుకుని, అదేవిధంగా ఏదైతే ఎందుకంటే భోగి పండుగ నాడు మన ఇంట్లో ఉన్న పాత సామాన్లు, అవసరం లేని సామాన్లు అవన్నీ కూడా మంటల్లో వేసేసి ఈ మనకు అక్కర్లేదు, ఈ ఎందుకు పనికిరావు, వీటి దరిద్రం కానివ్వండి, ఇవన్నీ గారు మనకి వద్దు అక్కర్లేదని చెప్పని మనం అవన్నీ గారు కాల్చేస్తాం. అదే విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో మరొక్కసారి అబద్ధపు హామీలతో 5 సంవత్సరాలు 14 సంవత్సరాలు అధికారంలో ఉన్న చెయ్యని కార్యక్రమాలు ఈరోజు మళ్ళీ చేస్తామని చెప్పని ప్రజానికాన్ని మోసం చేస్తానికి ఏదైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు ఇంటింటికెళ్ళి బాబు గ్యారంటీ భవిష్యత్తు షూరిటీ అని చెప్పని ఏదైతే అబద్ధపు హామీలు ఇచ్చి ప్రజానికాన్ని మోసం చేస్తానికి ఉన్న పాంప్లెట్లు ఈరోజు అయ్యగారి భోగి మంటల్లో వేసి మీ అబద్ధపు హామీలు మాకు అక్కర్లేదు అని చెప్పని ఈరోజు రాష్ట్ర జనాభా చెప్పే విధంగా ఈరోజు యువజన విభాగంలో ఒక మంచి కార్యక్రమం చేస్తాం గారు జరిగింది.